ఎందరో మహనీయులు, దేశభక్తులు తమ వీరోచిత పోరాటాలు, నిస్వార్థ త్యాగాలతో స్వేచ్ఛ భారతావనిని మనకు అందించారని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అంజలి ఘటించారు. వారి ఆశయాల బాటలో కుల, మత, భాష, ప్రాంతాలకు అతీతంగా దేశాభివృద్ధికి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమవుదామని పిలుపునిచ్చారు.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఆర్ట్స్ కాలేజీలో గురువారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి కందుల దుర్గేష్కి జిల్లా కలెక్టర్ ప్రశాంతి, ఎస్పీ నరసింహకిషోర్ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని మంత్రి దుర్గేష్ ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం పరేడ్ను పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ పరిపాలనా అధ్యక్షుడు, విజన్ 2047 మార్గనిర్దేశకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వికసిత్ ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తోందన్నారు. దేశానికి ఆదర్శంగా రాష్ట్రాన్ని నిలిపేందుకు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎందరో ప్రముఖులు చురుకుగా పాల్గొన్నారని ఆయన గుర్తు చేస్తూ ఆదికవి నన్నయ్య, సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం, దుర్గాబాయి దేశ్ముఖ్, ప్రముఖ చిత్రకారుడు దామెర్ల రామారావు, చిలకమర్తి లక్ష్మీనరసింహం, గరిమెళ్ల సత్యనారాయణ వంటి మరెందరో స్వాతంత్ర సమర యోధులు, సాహితీవేత్తలకు పురిటిగడ్డ ఈ ప్రాంతమని ఆయన ఉద్ఘాటించారు. కార్యక్రమంలో రూరల్, రాజానగరం ఎమ్మెల్యేలు Gorantla Buchaiah Chowdary, Bottula Balaramakrishna, joint collector Chinnaramudu, commissioner Ketan Garg, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరి త్యాగాలను స్మరించుకుంటూ ముందుగా వారికి అంజలి ఘటిద్దాం. వారి ఆశయాల బాటలో కుల, మత, భాష, ప్రాంతాలకు అతీతంగా దేశాభివృద్ధికి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమవుదాం. అందరి త్యాగాలను స్మరించుకుంటూ ముందుగా వారికి అంజలి ఘటిద్దాం. వారి ఆశయాల బాటలో కుల, మత, భాష, ప్రాంతాలకు అతీతంగా దేశాభివృద్ధికి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమవుదాం. పరిపాలనా దక్షుడు, విజన్ 2047 మార్గనిర్దేశకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వికసిత ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తున్నాం. రాజ్య స్థాపన స్వాతంత్ర ప్రజా ప్రతినిధుల సభలో 93% మంది ప్రాతినిధ్యం వహిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజల నమ్మకానికి న్యాయం చేసే దిశలో సంక్షేమం, అభివృద్ధి సమపాళల్లో ప్రజలకు చేరువ చేద్దాం.